ప్రభుత్వ విప్ బిర్లా ఐలయ్యపై అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా దాఖలు చేసిన అఫిడవిట్లో తప్పుడు వివరాలు పేర్కొన్నందుకు అనర్హత వేటు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్దేశపూర్వకంగా తప్పు చేయలేదని పేర్కొంటూ బిర్లా ఐలయ్య న్యాయవాది కోర్టులో అఫిడవిట్ దాఖలు చేశారు. దీనిపై ఫిర్యాదుదారుడు కూడా అఫిడవిట్ దాఖలు చేయడంతో కేసు విచారణ ఆసక్తికరంగా మారింది. ఈ నెల 22న నాంపల్లిలోని ప్రజాప్రతినిధుల కోర్టులో విచారణ జరగనుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఆలేరు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన బిర్లా ఐలయ్య తన నామినేషన్తో పాటు అఫిడవిట్ దాఖలు చేశారు. అయితే ఆ అఫిడవిట్లో తప్పుడు సమాచారం పొందుపరిచారని ఆరోపిస్తూ అదే నియోజకవర్గానికి చెందిన బోడుసు మహేష్ అనే సామాజిక కార్యకర్త నిరుడు జూలైలో హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారు. బిర్లా ఐలయ్యపై ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్న భూములు ఆయనకు చెందినవి కావని, పైగా తన భూములను దాచారని తెలిపారు. దీనిపై 3 వారాల్లో నిర్ణయం తీసుకోవాలని రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశించిన హైకోర్టు ఆ తర్వాత ఫిర్యాదుదారుడు ఐలయ్యకు నోటీసులు జారీ చేసింది. అనంతరం కేసును ప్రజాప్రతినిధుల కోర్టులో తేల్చుకోవాలని సూచిస్తూ పిటిషన్ను డిస్మిస్ చేసింది. లేని భూములు ఉన్నట్లు, ఉన్న భూములు లేనట్టు ఫిర్యాదుదారుడు నాంపల్లి కోర్టుకు సమర్పించిన పత్రాల ప్రకారం యాదగిరిగుట్ట మండలంలోని సైదాపురం గ్రామంలో సర్వే నెంబర్ 437/A A7లో 6 గుంటల భూమి తనదని బిర్లా ఐలయ్య పేర్కొన్నారని, కానీ 2023 జూలై 7 నాటికి డాక్యుమెంట్ ప్రకారం అది ఎస్ వెంకటేశ్వరరావుకు చెందినదిగా ఉన్నదని తెలిపారు. రాజాపేట మండలంలోని సాన్లూరులో సర్వే నెంబర్ 130/Aలో 37 గుంటల భూమిని బిర్లా ఐలయ్య క్లెయిమ్ చేశారని, కానీ అది మద్దికుంట రమాదేవి పేరుపై ఉన్నదని పేర్కొన్నారు. భువనగిరి మండలంలోని చందుపట్లలో సర్వే నెంబర్ 23/Eలో ఎకరం, సర్వే నెంబర్ 23/A9లో 1.2 ఎకరాలు, సర్వే నెంబర్ 25/E2లో 2 గుంటలు, సర్వే నెంబర్ 25లో ఎకరం భూములు ఉన్నాయని చూపించారని, అయితే ఆ భూములు సుబ్బూర్ మహేంద్రకు చెందినవిగా డాక్యుమెంట్లు స్పష్టం చేస్తున్నాయని పేర్కొన్నారు. భువనగిరి.